ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత తొమ్మిదో అధ్యాయంలోని పద్దెనిమిదో శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో చెప్పినటువంటి ముఖ్య విషయములలో ఈ ప్రపంచమునటువంటి తెలుసుకునదగినటువంటి వస్తువు ఏదంటే పరమాత్మ ఒక్కటియే. ఆ పరమాత్మయే అన్నిటికంటే కూడా పవిత్రమైనది. పరమాత్మయే ఇంకను విశేషముగా ఏ ఏ రూపములో పరమాత్మ వెలుగుతున్నారంటే ప్రణవ ఓంకార రూపమున, ఋగ్ సమ యజు సామాది వేద రూపమున వెలైచున్నారు. ఇక రాబోయేటువంటి ఈ పద్దెనిమిదో శ్లోకములో స్వామి ఇలా చెప్తున్నారు. గతిర్భర్తా ప్రభు సాక్షి నివాస శరణం సుహృతం ప్రభవ ప్రళయ స్థానం నిధానం బీజమవ్యయం. గతి పరమలక్ష్యమును, భర్త భరించువాడును, ప్రభువు ప్రభువును అనగా నియామకుడును, సాక్షి సాక్షియు, నివాస ప్రాణుల నివాసమును, శరణం శరణముందదగిన వాడును, సుహృత్ ప్రతిఫలము కోరక హితం అనర్చువాడును, ప్రభవస్థానం ప్రళయ సృష్టి స్థితి లయములకు కారణమైన వాడును, నిధానం నిక్షేపమును, అవ్యయం నాశరహితమైన బీజం బీజమును అనగా మూలకారణమును నేనే ఉన్నానంటున్నారు. పరమ లక్ష్యమును భరించువాడును, ప్రభువును, సాక్షియు, ప్రాణుల నివాసమును, శరణముందదగిన వాడును, హితమునర్చువాడును, సృష్టి స్థితి లయకర్తయు, నిక్షేపమును నాశరహితమైనటువంటి బీజమును నేనై ఉన్నాను అని తెలుపుతున్నారు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.